సిప్పోరా మోషేల పెండ్లి విషయంలో దేవుని కర్ర యొక్క పాత్ర ఏమిటి? అసలు ఈ దేవుని కర్ర ఏమిటి? అది ఎవరిది? మోషే చేతికి అది ఎలా వచ్చింది? మోషే సిప్పోరాను పెండ్లి చేసుకోవడంలో ఈ దేవుని కర్ర యొక్క పాత్ర ఏమిటి? దీని మహత్యం ఏమిటి? మొదలగు విషయాలను Yashaaru grandhamu నుండి తెలుసుకుందాం. ఈ దేవుని కర్ర అనే దానిని యెహోవా దేవుడు మొదట ఆదాముకు ఇచ్చాడు. ఇది మామూలు కర్ర కాదు, ప్రశస్తమైన నీలమణితో చేయబడిన కర్ర. ఆదాము తర్వాత ఇది అలా అలా చేతులు మారుతూ అబ్రహాము, తర్వాత ఇస్సాకు, ఆ తర్వాత యాకోబుల వద్దకు చేరింది. యాకోబు దానిని తనకిష్టుడైన కుమారుడగు యోసేపుకు ఇస్తాడు. యోసేపు దాన్ని తన వెంటే భద్రంగా ఉంచుకొని ఐగుప్తుకు అధికారి అయినప్పుడు దాన్ని తన ఇంటిలో ఉంచుకున్నాడు. అతను చనిపోయిన తరువాత ఆ కర్ర ఫరో ఇంటికి చేరింది. కానీ దాని ప్రాముఖ్యత ఫరోకు తెలియదు. మోషే పుట్టటానికి ముందు ఫరో ఒక కలగన్నాడు. ఆ కల భావాన్ని తెలుసుకునేందుకు అతను ముఖ్య జ్ఞానులలో ఒకడైన మిద్యాను యాజకుడైన ఇత్రోను పిలిపించాడు. ఆ యిత్రో తిరిగి మిద్యానుకు వెళ్లేటప్పుడు ఫరో ఇంటిలో ఉన్న ఈ దేవుని కర్రను చూచి దానిని తీసుకుని వెళ్లిపోయాడు. తన ఇంటికి వెళ్లి తన ఇంటి పెరటిలో ఆ కర్రను సగం భూమిలో ఉండేలాగా నిలువుగా పాతిపెట్టాడు. యిత్రో పెద్ద కుమార్తె అయిన సిప్పోరాను పెండ్లు చేసుకోవడానికి అనేక మంది యువరాజులు, ఇంకా ఉన్నతమైన యువకులు వచ్చేవారు. వారందరికీ యిత్రో భూమిలో పాతిన ఆ కర్రను ఎవరు తీస్తారో వారికే తన కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తానని చెప్పేవాడు. కానీ ఏ ఒక్కరూ కూడా ఆ కర్రను భూమిలో నుండి పైకి లాగలేకపోయేవారు. ఆ సమయంలో మోషే ఆ మిద్యాను బావి యొద్ద యిత్రో కుమార్తెలకు నీళ్లు చేది పోయడం వలన అతనిని వారింటికి తీసుకుని వెళ్లారు. మోషే ఆ ఇంటి పెరటిలోకి వెళ్ళినప్పుడు ఆ కర్ర భూమిలో పాతబడి ఉంది. దాని గురించి అసలు ఏమీ తెలియని మోషే ఆ కర్రను బయటకు అతి సునాయసంగా లాగేస్తాడు. మోషే చేతిలో ఆ కర్రను చూసిన యిత్రో బహుగా ఆశ్చర్యపడి తన కుమార్తెకు ఇతడే తగినవాడని ఆమెను మోషేకిచ్చి పెండ్లి చేస్తాడు. అలా ఎంతో మందిని కాదని మోషేను సిప్పోరాకిచ్చి పెండ్లి చేయటంలో ఈ దేవుని కర్ర ముఖ్యమైన పాత్రను వహించింది. అదే దేవుని కర్రతో ఆ తరువాత మోషే ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. అయితే ఆ కర్ర చివరకు ఏమైంది? మోషే నెబో కొండపైకి ఎక్కిన తరువాత దేవుడు కనాను దేశాన్ని మోషేకు అక్కడి నుండి చూపిస్తాడు. ఆ తరువాత మోషే అక్కడే చనిపోతాడు. అక్కడ మోషే యెహోవా దేవుడు తప్ప మరెవ్వరూ లేరు. కాబట్టి చివరికి మరలా తన కర్రను దేవుడు తానే తీసుకొని ఉండవచ్చు, లేదా మోషేను పాతి పెడితే అతనితో పాటు ఆ కర్రను కూడా పాతి పెట్టి ఉండవచ్చు. ఒకవేళ మోషేను దేవుడు ఏలియాను వలె తీసుకొని పోయి ఉంటే ఆ కర్ర మోషేతోనే ఉండి ఉండవచ్చు. ఆ లెక్కన రూపాంతర కొండ మీద మోషే కనబడినప్పుడు మోషే దగ్గర ఈ కర్ర ఉండి ఉండాలి. కానీ ఆ కర్ర తరువాత ఏమైనది తెలియదు. కానీ అది అనేక అద్భుత కార్యాలను చేసింది. అది నీలమణితో చేయబడిన దేవుని కర్ర. ఈ విషయాలు Yashaaru grandhamuలోనివి మాత్రమే, బైబిల్లోని విషయాలు కాదు. ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదములు. మరొక సన్నివేశముతో వచ్చే వీడియోలో కలుద్దాం.